హాయ్ అందరికీ. మా ఖ్యాతి హెల్త్ టిప్ షేర్ చేస్తుందంటే అవి చూడండి. తనకి కళ్ళు మండుతున్నాయంటే కీరా పెట్టానమాట, అదే చెప్తుంది.
కీరా కళ్ళల్లో పెట్టుకుంటే ఇంకో ఒక నిమిషంలో కళ్ళ నుంచి నీళ్ళు రాకుండా చేశాను నేను.
నువ్వా? తగ్గిపోయినాయా కళ్ళలోంచి నీళ్ళు రావడం?
తగ్గిపోయినాయి.
ఒక్క నిమిషంలోనే? వావ్, క్లాప్స్ చిట్టికి. మా ఊర్లో ఎవరికి ఫీవర్ వచ్చినా కానీ వేపుడు జావా అని ఇస్తారండి. అంటే ఏం లేదు, బియ్యం వేయించేసి దాన్ని రవ్వలా చేసి కొంచెం నీళ్ళు ఎక్కువ పోసి జావలా కాసి ఇస్తారనమాట. అంటే ఫ్రీగా డైజెషన్ అవుతుందని అవి ఇస్తారు. ఇప్పుడు అలా ఇస్తే ఎవరు తాగుతున్నారండి? మా బుడద కూడా తాగదనమాట. అందుకని నేను కొంచెం పోపు వేసి అలాగే బియ్యం వేయించేసి రవ్వ చేశాను. ప్రాసెస్ అయితే అదే, కాకపోతే నేను కొంచెం పోపు వేసానండి, కొంచెం కారంగా ఉంటుంది కదా అందుకోసమని. మా చిన్నప్పుడైతే మా అమ్మగారు ఏది పెడితే అదే తినేవాళ్ళమండి. ఇదొద్దు అదొద్దు అని అనేవాళ్ళమే కాదు అసలు. అన్ని ఆప్షన్స్ కూడా ఉండేవి కావు. ఏవి ఏది ఉంటే అదే తినేసేవాళ్ళం అనమాట. ఇప్పుడైతే వాళ్ళకి రకరకాలు ఎన్ని రకాలుగా చేసినా ఇంకా ఏదో రకం కావాలని అడుగుతూనే ఉంటారు. ఇది కొంచెం జావలా ఇవ్వాలి కదండి, అందుకని ఒక్క గ్లాస్కి నేను చిన్న గ్లాసే చేస్తున్నా. ఒక్క గ్లాస్కి నాలుగు గ్లాసులు నీళ్ళు పోయాలండి. జస్ట్ మనం ఉప్మాకి పోపేస్తాం కదా, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అంతేనండి. కొంచెం ఇంగువ అలవాటు ఉన్న వాళ్ళైతే ఇంగువ వేసుకోవచ్చు. ఒక గ్లాస్కి నాలుగు గ్లాసులు పోసి బాగా మరిగిన తర్వాత అవి రవ్వ వేసేయడమేనండి. అది కొంచెం జారుగా ఉండాలి, కన్సిస్టెన్సీ అయితే మీ ఇష్టం అన్నమాట. నేనైతే ఇలాగ కొంచెం లిక్విడ్గా ఉంటే ఉప్మాలాగా తినటానికి హాయిగా ఉంటుంది కదా చిన్నపిల్లలకి, అందుకని ఇలా చేశాను. లంకణాలు అన్న మాట ఎప్పుడన్నా విన్నారండి? మా చిన్నప్పుడు లంకణాలు చేశాడు, వారం రోజులు లంకణాలు చేశాడు, నెల రోజులు లంకణాలు చేశాడు అని అనేవారు. లంకణాలు అంటే నాకు అప్పుడు అర్థమయ్యేది కాదు. లంకణాలు అంటే ఏంటమ్మా అని అంటే ఉపవాసం అని చెప్పేవాళ్ళు అనమాట. ఎందుకంటే ఒక్క కొంతమందికి ఇదివరకు నెల రోజులు ఫీవర్ వచ్చి తగ్గేది కాదు కంటిన్యూగా, అండ్ వారం రోజులు పదిహేను రోజులు అలా వచ్చేదన్నమాట. వస్తే డాక్టర్స్ ఏం చెప్పేవాళ్ళంటే ఓన్లీ లిక్విడ్స్ మీదే ఉండండి అని చెప్పేవాళ్ళు అనమాట. ఎందుకంటే ఫ్రీగా డైజెషన్ అవుతుంది, బాడీ టెంపరేచర్ మెయింటైన్ అవుతుంది, at the same time body ఎనర్జీగా ఉంటుందన్నమాట. బాడీ ఎనర్జీ ఎక్కడ డ్రాప్ కాకుండా, అంటే నీరస పడిపోకుండా ఉంటారు. దానికోసమని ఇలా లిక్విడ్స్ మీదే ఉండేవాళ్ళ ఉండమనేవాళ్ళు. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నిన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళానని చెప్పాను కదండి, ఆయన కూడా ఇలాగ లిక్విడ్స్ చేసి ఇవ్వండి అని చెప్పారనమాట. అది నాకు గుర్తొచ్చింది. చిన్నప్పుడు డాక్టర్స్ కూడా ఇలాగే చెప్పేవాళ్ళు కదా, ఇప్పుడైతే ఎవరు డాక్టర్స్ చెప్పట్లేదండి, అన్నీ మెడిసిన్స్ మీదే చెప్తున్నారు. మెడిసిన్ ఆ మెడిసిన్ ఈ మెడిసిన్ అనే చెప్తున్నారు. నేను ఫస్ట్ హోమియోపతి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళానండి, ఆయన కూడా అదే చెప్పారు. అది హోమియోపతి బాగా వేడైపోయి కంట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయండి, అందుకే కీరా పెట్టాను. అది మార్నింగ్ స్టార్టింగ్లో చెప్పిందనమాట.
ఫీవర్ ఈవినింగ్ తగ్గినట్టే తగ్గి మళ్ళీ నైట్ బాగా ఎక్కువైపోయిందండి. అందుకనే కొంచెం ఏదన్నా పెట్టి తీసుకెళ్దామని ఇలాగ జావ కింద చేశాను. ఇగోండి కొంచెమే తిన్నదనమాట, ఇంకెక్కువ తినలేదు. ఎర్లీ మార్నింగ్ కూడా లేచి పారాసెటమాల్ వేసామండి, అయినా సరే కంట్రోల్ కాలేదనమాట. ఇంకా నాకు భయం వేసి వేరే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను. అంటే ఏదైనా కొంచెం ఇట్లా తినిపించి తీసుకెళ్తే మళ్ళీ వేరే ఏదైనా మెడిసిన్ ఇస్తే వేయడానికి కొంచెం స్ట్రెంత్ ఉంటుంది కదా, అందుకని తీసుకెళ్ళాను అనమాట. హాస్పిటల్ ఖాళీగా ఉండే హాస్పిటల్కి చూసుకుని తీసుకెళ్ళానండి. చుట్టుపక్కల హాస్పిటల్స్ అన్నీ ఫుల్గా ఉన్నాయి పిల్లలతోటి. లోపల ఖాళీ లేక బయట కూడా కూర్చున్నారండి మెట్ల మీద. అవన్నీ చూసి భయం వేసి ఇంకా తీసుకెళ్ళలేదు. ఎందుకంటే నార్మల్ ఫీవర్ అనుకోండి, ఒక వైరల్ ఫీవర్ ఉన్న వాళ్ళంటే మళ్ళీ ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతుంది కదా, అందుకని తీసుకెళ్ళలేదు. ముక్కు బాగా కారుతుందని సిరప్ ఇచ్చారు, నైట్కి వేయమని చెప్పారండి, ఇప్పుడే వద్దని చెప్పారు. అందుకని నెప్లైజర్ ఉంటే పెట్టేశాను అనమాట ఇంట్లో ఉన్నది. ఈరోజు వంట కూడా ఏం చేయబుద్ధి కాలేదండి, ఎందుకంటే ఎప్పుడు ఇలాగా వేయగానే ఒక వన్ అవర్లో తగ్గిపోతుంది, కానీ తగ్గలేదు. అందుకని బాగా టెన్షన్ ఎక్కువైపోయింది. ఓన్లీ రైస్ పెట్టేసి మునక్కాయ కర్రీ చేశాను, అది కూడా పెద్దగా తినబుద్ధి కాలేదనమాట. ఇంకా నైట్కి తనకి ఇడ్లీ తీసుకొస్తున్నారు కదా, నాకు ఒక ప్లేట్ పూరి తీసుకురండి అంటే తీసుకొచ్చారు. తనకి ఇడ్లీ పెట్టేశాను, అదని తినిపిస్తున్నారు. మేమైతే చెరుకు పూరి తి తినేసి కొంచెం రైస్ ఉంటే తినేసాం అనమాట. ఇంకా నైట్కి కూడా కొంచెం నెప్లైజర్ పెట్టాము, కొంచెం ఫ్రీగా ఉంటుంది కదా అని. ఈ నాలుగేళ్లలో ఎప్పుడు పడుకుంది లేదండి, జ్వరం వచ్చినా కానీ ఆడుతూనే ఉండేది కానీ పడుకుని లేదనమాట. నాకు మళ్ళీ భయం వేసి మళ్ళీ తీసుకెళ్తే డాక్టర్ నన్ను తిట్టాడు కూడానండి. తగ్గుతుందిలేమ్మా, ఒకరోజేగా అయ్యింది, ఎందుకు కంగారు పడతావని తిట్టాడు అనమాట. నాకు కూడా జ్వరమే అయినా సరే వచ్చి కూర్చున్నాను పిల్లల కోసమని, ఎందుకు కంగారు పడుతున్నావు అని తిట్టాడు. ఇంకా నెక్స్ట్ డే కోసమని కొంచెము ఇలాగా ఆల్కలైన్ వాటర్ అండ్ బాదం మా పాపకని నానబెట్టానండి. పప్పు కూడా నానబెట్టాను ఇడ్లీ దోశకి. ఇదేనండి ఇవాల్టి వీడియో. ఉంటానండి. Take care and bye bye.